ఒక వస్త్రాన్ని శుభ్రం చేయడం అంటే దానిలో దాగి ఉన్న మురికిని తొలగించడమే, అంతేగాని ఆ వస్త్రానికి కొత్తగా మెరుగులు దిద్దడం కాదు. అలాగే మనిషిలో కూడా అనేక మాలిన్యాలు పోగుపడి ఉంటాయి. రాగద్వేషాలు, భయాందోళనలు, అహంకారము, అసహనము, ఈర్ష్య వంటి భావాలు మనస్సును కలుషితం చేస్తుంటాయి. అనుకున్న పనులన్నీ జరగకపోవడం, ఆశించిన కోరికలు నెరవేరకపోవడం కూడా మనిషిని నిరాశ నిస్పృహలకు గురి చేస్తుంటాయి. ప్రజలు వీటిని గుర్తించరు. గుర్తించినా వారికి అవి దోషాలుగా కనిపించవు. ఒకవేళ దోషాలుగా కనిపించినా కూడా వాటిని వదిలిపెట్టడానికి అహము అడ్డు తగులుతుంది. ఈ తరహా జీవన విధానంలో ఆనందము ఎప్పటికీ దొరకదు. ప్రతి మనిషిలోనూ ఆరు శత్రుగుణాలు ఉంటాయి. మొదటిది కామం. అలవిగాని కోరికలతో ఉండడం దీని స్వభావము. కామాతురాణం న భయం న లజ్జ అన్నారు. పరువు మర్యాద అన్నీ వదిలేసి ప్రవర్తిస్తారు. రెండోది క్రోధము. నిత్యము కోపంతో రుసరుసలాడుతూ ప్రతిదానికి ఎదుటివారిని దూషించడం దీని లక్షణం. ఇది ఉంటే ప్రేమ, దయ వంటివి ఏ కోశాన కనబడవు. మూడోది లోభము. పిల్లికి కూడా భిక్షం పెట్టని తత్వం ఇది. ఎంత ఉన్నా పక్కవారికి చెయ్యి విదల్చలేని పిసినారి గుణమిది. నాలుగోది మోహము. వస్తు వాహనాలు, బంధాల మీద వల్లమాలిన ప్రేమ కలిగి ఉండడం మోహం. ఈ వ్యామోహం సంకుచిత స్వభావానికి దారితీస్తుంది. ఐదోది మదం, అంటే గర్వము. డబ్బు ఉందనో పదవి ఉందనో విపరీతమైన పొగరుతో ప్రవర్తిస్తారు. ఆరోది మాత్సర్యం, అంటే ఈర్ష్య. ఇతరుల భాగ్యాన్ని చూసి ఏడవడం, తనకు లేనిది ఇతరులకు ఉందనే కడుపు మంట. ఈ ఆరు దుర్గుణాలు మనుషులు అందరిలోనూ ఉంటాయి. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi seven eight nine. Thanks for watching.